హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో the best jewellery మీకు అందిస్తాను అండ్ బెస్ట్ సర్వీస్ కూడా అందిస్తానండి. పంచలోహంలో ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా, ఎన్ని మోడల్స్ కావాలి అన్నా చక్కగా మీ దగ్గరికి తీసుకొస్తానండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? అండ్ ఇవి వచ్చేసి మనకి మంచి beautiful screw back ear rings అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా గోల్డ్కి ఏమాత్రం తగ్గవు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ ఇవి బ్లాక్ డైమండ్స్ అండి, మనకి ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్ అనమాట. అండ్ that కింద బ్లాక్ బీడ్ చిన్న గోల్డ్ బీడ్ కాంబినేషన్తో అయితే మేక్ చేయించాము. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. ప్రైస్ చూస్తే చాలా ఆశ్చర్యపోతారు, ఎక్సలెంట్గా ఉంటాయి. Only three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. దయచేసి mostly WhatsApp call or WhatsApp మెసేజ్కే prefer చేయండి. రెగ్యులర్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి, బట్ రెస్పాండ్ అవ్వడం కష్టమైపోతుందండి. ప్రతి కాల్ అటెండ్ చేస్తూనే ఉన్నాను, but WhatsApp call or WhatsApp message చేయండి. మీకు అప్పటికి రిప్లై రాకపోతే watsapp కాల్ చేయండి, అటెండ్ చేస్తాను, ఓకేనా? స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్లో మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. గోల్డ్కి ఏమాత్రం తగ్గవు. ఇంకా గోల్డ్ అయితే అవసరం లేదండి. మన ఛానల్ని చూసి మన ఛానల్లో షాపింగ్ చేస్తే మీకు గోల్డ్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? Three fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections Insta page కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా మంచి మంచి కలెక్షన్స్ ఆఫర్స్ పెడుతూనే ఉన్నాను. ఇన్స్టా పేజ్ కూడా చెక్అవుట్ చేసేయండి, okay? Next beautiful ear rings అండి. ఇవి screw back ear rings restock అయ్యాయి. చాలా చాలా బాగుంటాయండి. మనకి మొత్తం కూడా బ్లాక్ స్టోన్తో వస్తుంది. అండ్ కింద మనకి ఇట్లా బ్లాక్ మువ్వలు వచ్చేస్తాయి అనమాట. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ pure పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఫైవ్ మెటల్ అండి, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ విత్ మనకి మైక్రో పాలిష్తో చేయించాము. సూపర్గా ఉంటాయండి. జస్ట్ త్రీ నైంటీ రూపీస్కే వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న watsapp నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది. దయచేసి మీకు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమేనండి. ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే మీకు ఆఫ్లైన్ విజిటింగ్ టైమింగ్ అనేది ఉంటుంది. ఆఫ్లైన్ అడ్రస్ వచ్చేసి Guntur S V N colony sixth line, J K C college road అండి. జేకేసీ కాలేజీ రోడ్డు, వెంకటేశ్వర స్వామి గుడి కరెక్ట్గా ఆపోజిట్ రోడ్ అనమాట, ఓకేనా? సో watsappలో పింక్ చేయండి. Location and address details share చేస్తాను. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు అయితే విజిటింగ్ టైమింగ్స్ ప్రకారం వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మీకు మన దగ్గర ఏ కలెక్షన్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి, ప్రైస్ రేంజెస్ ఏంటి, ఇవన్నీ చెక్అవుట్ చేసుకోవడానికి మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే కనుక మీకు ఐడియా వస్తుంది. దాని ప్రకారం మీరు చూసుకొని తీసుకోవాలి అనుకుంటే ఆఫ్లైన్ విజిటింగ్ అనేది ప్రిఫర్ చేయండి, ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి మంచి beautiful black stone and black diamonds కాంబినేషన్లో బుట్టలు అండి. ప్యూర్ పంచలోహంలో వచ్చాయి. చాలా బాగున్నాయి. ఇవి లాస్ట్ టైం కూడా మనం మీకు పరిచయం చేశాము. ఇది రీస్టాక్ చేయించామండి. ఈసారి అయితే రీస్టాక్ చేయించాము. Just four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డైలీ పర్పస్ యూస్ చేసినా కానీ కలర్ పోదండి, డెఫినెట్లీ పోదు. మళ్ళీ మీరు మరీ టఫ్ అండ్ టఫ్గా సోప్ అది రెగ్యులర్గా యూస్ చేస్తుంటే ఒక ఆరు ఏడు నెలలు పాలిష్ అయితే గ్యారంటీ వస్తుంది. మనం పెట్టిన నాలుగు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ కదా. నాలుగు వందల యాభై రూపాయలకి మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది కంపల్సరీ. మన దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా కానీ మనం పెట్టిన కాస్ట్కి హండ్రెడ్కి టూ థౌజండ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది కంపల్సరీ చెప్తున్నానండి. అండ్ స్టోన్స్ కూడా మనం గోల్డ్లో యూస్ చేసే స్టోన్సే వేయిస్తామండి. నార్మల్ స్టోన్స్, వెంటనే నీరు దిగిపోయే స్టోన్స్. ఇప్పుడు గోల్డ్కి వేస్తున్న స్టోన్లు కూడా నీరు దిగిపోయి కొన్న ఒక నెలకి రెండు నెలలకి నలబడిపోతున్నాయండి గోల్డ్కి వేసే స్టోన్స్ కూడా. బట్ మనం అలా కాదు, స్టోన్ క్వాలిటీ కూడా ప్రీమియంగా ఉండేలాగా చూసుకుంటాము. అండ్ that పంచలోహం కాబట్టి ఎవర్ గ్రీన్ అండి. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, చాలా చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. మన దగ్గర కలెక్షన్స్ అన్నీ కూడా చెక్అవుట్ చేయండి. ఏ కలెక్షన్ కావాలి అనేది ఒక క్లారిటీ తీసుకొని ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు వచ్చి టైం వేస్ట్ చేయకుండా, మీ టైం వేస్ట్ చేసుకోకుండా, నా టైం వేస్ట్ కూడా చేయకుండా మీరు హ్యాపీగా ఫాస్ట్గా షాపింగ్ అయితే చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇవి వచ్చేసి మనకి వైట్ స్టోన్తో వస్తాయి. చాలా యూనిక్గా ఉందండి ఈ ప్యాటర్న్ అయితే, మీకు చూపిస్తాను. చాలా యూనిక్గా ఉంది. ఒకటే అంటే ఇవి ఆపోజిట్ డైరెక్షన్స్ అనమాట. ఆపోజిట్ డైరెక్షన్స్ అన్నీ ఒకేలా ఉన్నాయా లేవా చూసుకుంటున్నాను. సో ఇవండి, ఇవి మనకి చూడండి వైట్ స్టోన్తో వచ్చేస్తుంది. పైన సింపుల్గా వైట్ స్టోన్, కింద కూడా వైట్ స్టోన్. స్టోన్ ఎలా ఉందో చూడండి, నిజంగా డైమండ్, పెద్ద డైమండ్స్ ఉంటాయి కదా, సో అలా ఉందన్నమాట. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి, ఎవర్ గ్రీన్ క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి only three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. Only three fifty free shipping. Okay, సూపర్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, కలర్ గ్యారంటీ ఉంటుందండి. డైలీ పర్పస్ యూజ్ చేసినా ఖచ్చితంగా మీకు వన్ ఇయర్ లోపు అయితే గ్యారంటీ ఉంటుంది, కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. మరి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే కనుక సిక్స్ మంత్స్ అలా వస్తుందండి. కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేస్తే కనుక వన్ ఇయర్ పైనే ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి మీకు టూ థౌజండ్ పర్సెంట్ న్యాయం అయితే జరుగుతుంది. ఓకేనా? So three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే, సూపర్గా ఉన్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్ క్యూట్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు. ఇవి పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. పైన ఇదంతా కూడా మనకి ఒక సూర్యకిరణం లాగా సంథింగ్ డిజైన్ అనమాట. గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ అయితే వస్తుంది. కింద ఒక స్టోన్ డ్రాప్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. Just three fifty rupees free షిప్పింగ్తో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్, లైట్ వెయిట్ ఉన్నాయండి, అందుకే మనకి కాస్ట్ తగ్గింది. లేదంటే ఇది మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయి. ఫైవ్ మెటల్ ఫైవ్ మెటల్ మీద మైక్రో గోల్డ్ పాలిష్ అయితే వేయించాము. లైట్ వెయిట్ ఉంటాయన్నమాట. మీకు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇక్కడ బరువుగా పట్టేయడం అట్లా ఏమీ ఉండదు. మొత్తం ఫ్లాట్గా చెవికి అతుక్కుపోయి నిండుగా ఉంటుందన్నమాట. Just three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ, చాలా బాగున్నాయి. అండ్ తర్వాత మీకు బుట్టలు చూపిస్తానండి. బుట్టలు చూపించే ముందుగా మీకు ఈ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇవి ఎంతమంది వెయిటింగ్ అండి, చాలా దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్కి not available చెప్పుంటాను, ఎందుకంటే వెండర్ దగ్గర కూడా లేవు. బట్ ఇప్పుడు వచ్చాయి, కానీ ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వచ్చినట్టున్నాయి ఈ మోడల్లో. అండ్ ఈ మోడల్లోనే circle model, triangle shape model కూడా వచ్చాయి. చాలా బాగున్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మనకి అసలు ఇంత మంచి యాజ్ it is design నేను గోల్డ్లో చూశానండి. యాక్చువల్గా ఇవి చూసినప్పుడు ఇలాంటివి ఉన్నాయా అనుకున్నాను, బట్ యాజ్ it is నేను గోల్డ్లో చూశాను. మన కస్టమర్స్ మనకి ఆఫ్లైన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చూ వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నప్పుడు చూశాను. యాజ్ it is గోల్డ్లో ఉంది పీస్, నిజంగా గోల్డేనండి, నిజంగా అలా ఉన్నాయి. కస్టమర్ పెట్టుకున్న దానికి వీటికి తేడానే లేదు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇలా టూ ఇన్ వన్గా పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే ఇలా రౌండ్స్ ఇలా మనకి సర్కిల్స్ వచ్చేస్తాయి. లేదు ఇలా తిప్పుకుంటే కనుక ఇలా వచ్చేస్తాయి, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Four fifty rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్తోనే డెలివరీ చేస్తాము. ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టా పేజ్లో కూడా మీకు సింగిల్ సింగిల్ రీల్స్ అయితే వస్తాయి కాబట్టి సింగిల్ వీడియోస్, సో అలా కూడా చెక్అవుట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్యూటిఫుల్, ఇవి ఏంటంటే మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తాయి అనమాట. Same pattern same pattern triangle షేప్లో వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి అసలు. పంచలోహంలో మనకి ఫార్మింగ్ పాలిష్ అంటారు. అంటే ఇట్లా ప్లెయిన్ గోల్డ్ వచ్చేవన్నీ కూడా మనకి ఖజానా జ్యువెలర్స్ అట్లా ఉంటాయన్నమాట. అట్లా అక్కడ చూసినట్లుగా ఉంటాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. Just for four fifty rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా ఇలానే టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఇక్కడ డిజైన్ చూడండి, మనకి ఇట్లా చేంజ్ అవ్వడానికి ఇలా కర్వ్ షేప్ ఇట్లా ఇచ్చేస్తారు. సూపర్గా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only four fifty free shipping all over India. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? అండ్ తర్వాత మీకు ఇంకొకటి అండి, ఫైవ్ మెటల్లోనే మనము పాలిష్ మార్చామండి. ఇప్పుడు ఫార్మింగ్ పాలిష్ ఎలా అంటారో అలానే మనం కొంచెం కొంచెం టెంపుల్ పాలిష్ వేయించామండి. ఇవేంటంటే స్టడ్స్, టెంపుల్ పాలిష్ స్టడ్స్ అనమాట. చాలా బాగున్నాయి. టెంపుల్ పాలిష్ అంటారు దీన్ని. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. స్టోన్ వచ్చేసి మనకి మధ్యలో ఏడు రాళ్ళ దిద్దు ఉంటుంది కదా, ఆ దిద్దుకి చిట్టి కాసులు వేసామండి. పంచలోహం ఫార్మింగ్ పాలిష్కి కొంచెం మనం ట్రెడిషనల్ టెంపుల్ పాలిష్ లాగా ఉంటుందన్నమాట. టెంపుల్ జ్యువెలరీ పాలిష్ ఉంటుంది కదా, సో ఆ లుక్ ఉంటుంది. పంచలోహంలో ఫార్మింగ్ పాలిష్ ఇట్లా ఉంటుందండి. చిట్టి కాసులు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి డిజైన్ అంతా కూడా. Four fifty rupees free shipping అండి. ఇందులో వచ్చేసి మనకి త్రీ వేరియేషన్స్ ఉన్నాయండి. త్రీ వేరియేషన్స్ చూపిస్తాను. త్రీలో ఏది తీసుకున్నా మీకు బాగుంటుంది. త్రీ వేరియేషన్స్ కూడా చూపిస్తాను మీకు.
అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విషయం ఉంటుంది కదా, నాకు ఇలా కావాలి, నాకు ఇలా వద్దు, ఇలా ఉంటే బాగుండు అన్నట్టుగా ఉంటాయన్నమాట ఇవి. ఓకే, సో ఇదేంటంటే మనకి నక్షి పాలిష్ వస్తుంది. ఇది నక్షి యాంటిక్ పాలిష్ ఇచ్చాము. ఇదేంటంటే టెంపుల్ జ్యువెలరీ పాలిష్ ఇచ్చాము. ఓకేనా? సో రెండు ఒకటే, బట్ పాలిష్లు తేడా అనమాట. అంటే ఇక్కడ మధ్యలో పెద్ద స్టోన్ వస్తుంది, ఇక్కడ చిన్న స్టోన్ వచ్చింది. ఇదంతా కూడా యాంటిక్ పాలిష్ వచ్చింది. ప్రైస్ అయితే సేమ్ ఉంటుందండి, four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Four fifty free shipping each pair, each pair four fifty free shipping అండి. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. అండ్ దీనికి ఇంకొకటి ఏంటంటే కొంచెం దాని మీద లిటిల్ సైజ్ లైట్ వెయిట్ ఉంటాయండి, వెరీ లైట్ వెయిట్, మీరు క్యారీ చేసుకోవడానికి సూపర్గా ఉంటాయి. ఇది ఫోర్ డబల్ నైన్ అండి. ఇదేంటంటే మనకి ప మధ్యలో ఒక స్టడ్ వస్తుంది. ఆ స్టడ్కి చుట్టూతా కూడా మనం మళ్ళీ స్టోన్ ఫిట్టింగ్ ఇచ్చేసి కాసులు ఇచ్చాము. ఇది యాంటిక్ పాలిష్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది. Four double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే అదుర్స్ అండి, ఇంకా గోల్డ్ అవసరం లేదు మనకి, అంత బాగున్నాయి. Four double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four double nine free shipping. And తర్వాత మీకు బుట్టలు చూపిస్తాను. బుట్టల్లో మనకి ఫోర్ మోడల్స్ వచ్చాయండి. ఫోర్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి మనం పంచలోహంలో చేయించాము. అచ్చం ఇంకా బంగారమేనండి. వెయిట్ కూడా ఉంటాయి ఇవి, లైట్ వెయిట్ ఉండవు. మనం బంగారంలో చేయించుకున్నవి క్యారీ చేస్తే ఎలా అనిపిస్తుందో మనకి అలా ఉంటుందన్నమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి రూబీ, కింద కూడా ఇవి మనకి బీడ్స్ అండి. ఇవి ఒరిజినల్ క్రిస్టల్ బీడ్స్. ఓకేనా? అది చూడండి, క్వాలిటీ చూడండి. కింద ఇక్కడ గోల్డ్ బీడ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి plain gold and ruby stones వస్తుంది. ఇందులో గ్రీన్ ఉంది, బ్లాక్ ఉందండి. సో ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి బ్లాక్. నేను సింగిల్ సింగిల్గా చూపిస్తాను. Three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి అయితే మీకు యాక్చువల్గా ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటాయండి. ఈ రోజు అయితే మీకు ఆఫర్లోనే ఇస్తున్నానండి. అన్నీ కూడా ప్రైజెస్ మినిమం మార్జిన్ కూడా లేదు. పంచలోహాల్లో కూడా మీకు ఇంత తక్కువగా వస్తున్నాయి. కంపల్సరీ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Three fifty rupees free shipping అండి. ఓకేనా? సో ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లాక్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి. గ్రీన్ అంటే ఇది మనకి చిలకపచ్చ గ్రీన్ అంటారు కదండి, ప్యారెట్ గ్రీన్, ఆ స్టోన్ వస్తుంది. మ్యాక్సిమం మనకి గోల్డ్లో కూడా ఇదే స్టోన్ వస్తుందండి. నిండు ఎమరాల్డ్ అనేది పెద్ద స్టోన్లో వస్తుంది. చిన్న స్టోన్లో మ్యాక్సిమం మనకి ఇదే స్టోన్ అయితే వస్తుంది. ఐడియా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సో గోల్డ్లో ఏంటంటే ఇలా గ్రీన్ ఎమరాల్డ్ నిండు బాటిల్ గ్రీన్ రావడం కష్టం అనమాట. ఇది చిలకపచ్చ గ్రీన్ అండ్ కింద మనకి ఇట్లా బాటిల్ గ్రీన్ బీడ్స్ అయితే వేయించాము. Three fifty rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty. And same pattern మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది.
బ్లాక్ కూడా చాలా బాగుందండి. ఇంకా అసలు బ్లాక్ అంటే చెప్పలేము మనం. ఇంకా ఇవి గోల్డ్ బ్లాక్ బీడ్స్కి వాటికైనా సెట్ చేసేసుకోవచ్చు. నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి. పైన three stones and different design, కింద బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. Only three fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Okay, and finally one more design అండి. ఇది మనకి ఓల్డ్ డిజైనే, రీస్టాక్ అయిన డిజైన్ అనమాట. Three ninety rupees design restock అయింది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నిజంగా మనకి వన్ గ్రామ్కి ఇది పక్కన పెట్టండి, పాలిష్ అయితే మీకు అర్థమవుతుంది. పిచ్చి పాలిష్లకి దీనికి మీకు చాలా తేడా అనేది అర్థమవుతుంది. ఎంత బాగుందో చూడండి అసలు. ఇంకా త్రీ నైంటీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. పంచలోహంలో మనం ఫార్మింగ్ పాలిష్ అయితే వేయించాము. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Three ninety rupees free shipping అండి. Not thirty nine rupees, three ninety rupees free shipping. Three ninety free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే డిఎం చేయండి. అలాగే Instagram కూడా ఫాలో అవ్వండి. Instagram లో కూడా రెగ్యులర్గా మీకు రీల్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మిస్ అవుట్ చేయొద్దండి అసలు. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది, ఆన్లైన్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. D T D C and postal services and రెగ్యులర్గా మీకు ట్రాకింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.